గంగక్క అంటే మాకు మాట కంటే పాటతో ముందుకు పోవాలనిపిస్తుంది కాబట్టి గంగక్క మనం మంచి పాటతో సురువు చేసుకుందాం. మనం పాట పాట
పాట అంటే నాకు ఫస్ట్ పేరు తెచ్చినటువంటి పాట, ఆ పాటతో స్టార్ట్ చేసుకుందాం. పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టాబోతే తెలుగుట్టే జాజి మగులాలి. పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టాబోతే తెలుగుట్టే జాజి మగులాలి. మంత్రమేసే మామ కొడుక జాజి మగులాలి, మందు దంచు మామ కొడుక జాజి మగులాలి. పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టాబోతే తెలుగుట్టే జాజి మొగులాలి.
ఈ పాట నీకు బాగా పేరు తీసుకొచ్చింది కదా?
అవును, రేలారు రేలాలో నేను టైటిల్ రన్నర్ని ఈ పాటతోనే. అంటే ఈ పాట నన్ను ప్రజల్లో నిలబెట్టిన పాట.
నిలబెట్టిన పాట. పాట అంటే బాగా సెంటిమెంట్ ఏమో ఈ పాట అంటే మీకు.
అవును, ఈ పాట ముక్కపల్లి సీనన్న రాయడం జరిగింది, సిద్దిపేట అన్నది. ఎన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు గావవి అన్నల బండ్లు నగాదారిలో, అన్నల బండ్లు నగాదారిలో, అన్నాల బండ్లైతే వంగి మొక్కేదా నగాదారిలో, వంగి మొక్కేదా నగాదారిలో, వంగి మొక్కాకు సెల్లె ఆడిబిడ్డవే నగాదారిలో, ఆడిబిడ్డవే నగాదారిలో. ఎన్నెలకు వచ్చినాయి ఎన్నెలకు వచ్చినాయి ఎన్నెలకు వచ్చినాయి ఎన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు గావవి అన్నల బండ్లు నగాదారిలో, అన్నల బండ్లు నగాదారిలో. సిన్నన్న నాకొక్క సీర పెట్టిండే నగాదారిలో, సీర పెట్టిండే నగాదారిలో, నడిపన్న నాకొక్క నగా పెట్టిండే నగాదారిలో, నగా పెట్టిండే నగాదారిలో, పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండే నగాదారిలో, పెయ్యనిచ్చిండే నగాదారిలో, పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకెలేదే నగాదారిలో, పేరుకెలేదే నగాదారిలో. ఇట్లా చాలా పెద్దగా ఉంటుంది. పెళ్ళిలో అప్పగింతలప్పుడు వాడే పాట అది, మంచి పాట అది. చాలా నాకు లిరిక్స్ నచ్చి మాత్రమే, అంటే నిజంగా వాళ్ళు వాడుకునే పాటలు ఎంత గొప్పగా ఉంటాయి అంటే కొన్ని కొన్ని పదాలు రాస్తే కూడా రావు చెల్లె నిజంగా. పున్నంబు ఎన్నాడే ననుగన్న తల్లి, పున్నంబు ఎన్నాడే మముగన్న తల్లి, పూదిద్దు నీ కడుప పూల మట్టెలతో, పూదిద్దు నీ కడుప పూల మట్టెలతో. ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి, ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి, అలికి ముగ్గులెద్దు హంస మల్లెలతో, అలికి ముగ్గులెద్దు హంస మల్లెలతో. అమ్మ నను గన్నావా అమ్ముతున్నావా, అమ్మ నను గన్నావా అమ్ముతున్నావా, అమ్మ నీలో గిల్లు సిన్నబోయేనే, అమ్మ నీలో గిల్లు సిన్నబోయేనే.
ఈ పాట వింటుంటే అసలు నాకు అమ్మాయి వచ్చి ఫస్ట్ వినిపించగానే నాకు కళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచే, ఆ కంచే సేన్లో నిలవడి కాలు నొక్కయ్యో నాపై పాట వాడయ్యో. అరే పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచే, ఆ కంచే సేన్లో నిలవడి కాలు నొక్కయ్యో నాపై పాట వాడయ్యో. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచే, ఆ కంచే సేన్లో నిలవడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో.
అది ఈ పాట చూసినావు, పాడతా అంటే ఎగురుడు. ఏ పాట పెట్టుకొని ఏం ధూమ్ ధామ్ ఎగిరిండ్రా అంటే ఈ అవ్వ మస్తు
మస్తు ఉంటది. పెళ్ళిళ్ళ కాడ పండగలకు అతీతంగా ఈ పాట.
ఏ ఏ అకేషన్ వచ్చినా ఈ పాట పెట్టుడు, ఆ లిరిక్స్ కి దీనికి సంబంధం లేకుంటే ఎగురుడు, అంత మంచిగా ఇచ్చినావు బీట్ కూడా.
నా ఈ దోరో నా సిన్ని దోర రాజన్న, నా ఈ దోరో నా సిన్ని దోర రాజన్న, సిలకల మోకం సినవాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న. నా ఈ దోరో నా సిన్ని దోర రాజన్న, నా ఈ దోరో నా సిన్ని దోర రాజన్న, సిలకల మోకం సినవాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న. కట్ట మీద కందివెట్టు రాజిరెడ్డి, కట్ట కింద కందివెట్టు రాజిరెడ్డి, కంది గొయ్యానే నస్తనోయి రాజిరెడ్డి, కంది గొయ్యానే నస్తనోయి రాజిరెడ్డి, కంది బాకీ దేరకుంటే రాజిరెడ్డి, కంది బాకీ దేరకుంటే రాజిరెడ్డి, కమ్మాలమ్మి నేను గడతనోయి రాజిరెడ్డి, కమ్మాలమ్మి నేను గడతనోయి రాజిరెడ్డి. నా ఈ దోరో నా సిన్ని దోర రాజన్న, నా ఈ దోరో నా సిన్ని దోర రాజన్న, చిలకల మోకం సిన వాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న.
అది కుల వృత్తుల మీద పాట పాడినావు కదక్క, మంచి హిట్ పాట పాడినావులే, ఆ పాట పాడు.
ఈ పాట.
నేతన్న నీరాత ఎట్టెట్ట రాసే దిన దిన గండము అవుతుంది బతికే, నేతన్న నీరాత ఎట్టెట్ట రాసే దిన దిన గండము అవుతుంది బతికే, కులవృత్తి నమ్మిన చేనేత చూడు కూలిపోతున్నాడు నిలువుతనేడు, కులవృత్తి నమ్మిన చేనేత చూడు కూలిపోతున్నాడు నిలువుతనేడు, అగ్గి పెట్టెల పట్టేసీరా నేసిన ఘనత నీదన్నా, అప్పుల కుంపటి రగిలి ఆగమైపోతున్నవన్నా, చెప్పుకుంటే చరిత గొప్ప చేనేత క్యాడుంది చేయుతా, నేతన్న నీరాత ఎట్టెట్ట రాసే దినదిన గండము అవుతుంది బతుకే, కులవృత్తి నమ్మిన చేనేత చూడు కూలిపోతున్నాడు నిలువుతనేడు. నీ పాటలు ఎర్రని పూలవనం, నీ ఆటకు హారతి పట్టె జనం, నీ పాటలు ఎర్రని పూలవనం, నీ ఆటకు హారతి పట్టె జనం, నింగి కెగసిన జాబిల్లి నిన్ను ఎలా మరువగలమే తల్లి, ఓ అరుణ పతాక వందనమే బెల్లి లలితక్క, మా ఆడబిడ్డ నీ కొందనమే మా చెల్లి లలితక్క. ఓ అరుణ పతాక వందనమే బెల్లి లలితక్క, మా ఆడబిడ్డ నీ కొందనమే మా చెల్లి లలితక్క.
బంచ్ ఆఫ్ సాంగ్స్ చెప్పినా కదా, మనకి ఇక చూసేటోళ్ళు ఎట్లుండాలంటే ఈ పాటలు పెట్టుకొని ఎగురుతూనే ఉండాలి, నాన్ స్టాప్గా కావాలి మాకు పాటలు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాదు.
కటకు కట్టకు బండి కాడెడ్ల బండి, గుంజర గుంజర బండి జోడెడ్ల బండి. కటకు కట్టకు బండి కాడెడ్ల బండి, గుంజర గుంజర బండి జోడెడ్ల బండి. బండి అపర పిలగో రాములయ్య, నేనొస్తర పిలగో రాములయ్య. బండి అపర పిలగో రాములయ్య, నేనొస్తర పిలగో రాములయ్య. కటకు కట్టకు బండి కాడెడ్ల బండి, గుంజర గుంజర బండి జోడెడ్ల బండి.